ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఈ ఒక్క ఘటనతో నరసింహస్వామి శక్తి ఏమిటో అందరికీ తెలుస్తుంది. ధర్మ సందేహాలు తెలుసుకోవాలని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు పరకాయ ప్రవేశం చెయ్యాలని నిశ్చయించుకున్నారు. తన ఆత్మ ఓ చనిపోయిన రాజు శరీరంలోకి వెళుతుందని, అప్పటి వరకు తన శరీరాన్ని ఒక గుహలో పెట్టి జాగ్రత్తగా కాపాడమని శిష్యులకు ఆదేశిస్తారు ఆదిశంకరాచార్యుల వారు. తన శరీరంలో ఉన్న ఆత్మ చనిపోయిన రాజు శరీరంలోకి వెళ్ళగానే అది తెలుసుకున్న దుర్మార్గులు ఆయన శరీరాన్ని దహనం చేస్తే ఇక తిరిగి బ్రతకలేడని పన్నాగం పన్నుతారు. అనుకున్నదే తడవుగా శరీరాన్ని దహనం చెయ్యాలని ఆదిశంకరుల శరీరాన్ని కట్టెలపై పెట్టి నిప్పు పెడతారు. వెంటనే శత్రువులపై నరసింహస్వామి సింహరూపంలో దాడి చేసి కాపాడతారు. అయితే ఆదిశంకరాచార్యుల వారి చెయ్యి మాత్రం కొంచెం కాలి చెయ్యంతా బొబ్బలెక్కుతుంది. ఆ చెయ్యికున్న గాయాలు ఎన్ని పుణ్యస్నానాలు చేసినా, క్షేత్రాలను దర్శించుకున్నా ఆ గాయాలు మాత్రం నయం కావు. చివరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అహోబిలం నరసింహస్వామిని దర్శనం చేసుకోగానే చెయ్యికి ఉన్న కాలిన గాయాలు నయమైపోతాయి. ఆనందంతో శంకరులు అక్కడే అహోబిల క్షేత్రంలో నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రాన్ని రచిస్తారు. శ్రీమాత్రే నమః.